Hey everyone, నమస్కారం ఫ్రెండ్స్. Ajmera Fashion మళ్ళీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. Ajmera Fashion అనేది ఏంటి అసలు? Ajmera Fashion అంటే మ్యానుఫ్యాక్చరర్ wholesaler అండి. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ రేట్ల అంటే ఫ్యాక్టరీ రేట్ల మీరు ఇక్కడ అనేది కలెక్షన్ అనేది బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఏమేమి దొరుకుతాయో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక్కడ అజ్మేరా ఫ్యాషన్లోనే ladies wear to men's wear దాకా కలెక్షన్ దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ Kids Wear అనుకోండి, తర్వాత ఉమెన్స్ వేర్ అంటే జీన్స్ అనుకోండి, sari, dress material, kurti, kurti with palazzo, gharara, sharara, ఇంకా మెన్స్ వేర్లో jeans, cotton jeans, hoodies, different different pattern అనేది ఇక్కడ మన దగ్గర దొరుకుతుంది. సో నేను ఏ వీడియోలో కూడా Kids Wear చూపించలేను కదా, సో ఇవాళ నేను Kids Wear అనేది నేను చూపించబోతున్నాను. బోర్న్ వేర్ బేబీ నుంచి మనం థర్టీన్ ఫోర్టీన్ ఇయర్ బేబీ దాకా మనం కలెక్షన్ అనేది చూపిస్తున్నాం. సో ఇక్కడ మన బేబీ బార్న్ అనేది కూడా ఇక్కడ స్టార్టింగ్ కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. బేబీ బార్న్ అవుతారు కదా, వాళ్ళ కోసం కూడా చిన్న చిన్న చాలా సాఫ్ట్గా ఉండేది డ్రెస్లు తీసుకుంటారు బయట. సో అది కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మనమైతే స్టార్టింగ్ చేస్తాం. ఈ సైడ్ అయితే చూస్తున్నారంటే ఇక్కడ బేబీ గర్ల్స్ కలెక్షన్ ఉన్నాయి. ఇంకా ఈ సైడ్ అయితే మన దగ్గర మెన్స్ వేర్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కలెక్షన్, ఇది చూడండి, ఇది గర్ల్స్ వేర్ అని నేను చూపిస్తున్నాను. అండ్ ఇదే అయితే మీకు బాయ్స్ వేర్ కలెక్షన్ ఇవాళ చూపించబోతున్నా. బార్ బార్న్ బేబీ నుంచి స్టార్ట్అప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో స్టార్టింగ్ మనం చేద్దాం. చూడండి, ఇది సో క్యూట్ కదా, ఇంత చిన్న క్యూట్లా దీనిలో కూడా డిజైన్ ప్యాటర్న్ అనేది ఎట్లా నేను దీనిలో ఎక్స్ప్లెనేషన్ ఎలా చేయాలో నాకు అర్థం అవుతలేదు. కానీ ఇది చూడండి ఎంత క్యూట్గా డ్రెస్ క్యారీ చేసి ఉంది. దీని స్లీవ్ చూడండి, అంటే చాలా సాఫ్ట్ క్లాత్ అనేది మీరు చూడండి, చాలా సాఫ్ట్ క్లాత్ అనేది ఇది. ప్లస్ ఇది మనం బేబీకి వేసినాం అనుకోండి, ఈచింగ్ అనేది ఏం ప్రాబ్లం కాదు, చాలా సాఫ్ట్ మటీరియల్ అనమాట. అండ్ ఇదే అయితే చూడండి మీరు ప్యాంటీ అనేది ఇట్లా క్యూట్గా ప్యాంటీ అనేది ఇచ్చారు. బేబీ అనేది చాలా క్యూట్గా డ్రెస్ మటీరియల్ ఇక్కడ కనిపిస్తుంది మనకు. అండ్ నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ అయితే చూడొచ్చు ఈ టైప్ అనేది, దీనిలో ఒక వన్ సైడ్ అనేది ఇట్లా స్లీప్ లాంటిది ఒక చిన్న టైపింగ్ ఇచ్చారనమాట. అండ్ ఇది అయితే ఈ టైప్ అనేది ఇచ్చారు. అండ్ ప్లస్ ఇక్కడ అయితే మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ మీన్స్ జాలర్ లాంటిది కొంచెం డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట. సైజెస్ అయితే చూడండి, దీనిలో డిజైన్ ప్యాటర్న్ అనేది సైజెస్ ప్యాటర్న్ అనేది దీంట్లో మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. అండ్ దీనిది స్కర్ట్ అండి, స్కర్ట్ అయితే చూడొచ్చు విత్ మనకి ఇలాస్టిక్ టైప్ అనేది ఉంది. అండ్ ప్లస్ అయితే ఇది దీనిలో కూడా మీకు సైజెస్ అనేది దొరుకుతుంది. ప్లస్ ఇది చూడండి లేయర్ టు లేయర్ దీనిలో ఒక చిన్న డిజైన్ ప్యాటర్న్ అనేది చేశారు.
సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీలో కూడా సాఫ్ట్ మటీరియల్ అండి, ఇది చూడొచ్చు మీరు. దీనిలో మీకు సైజెస్ అనేది కలర్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో స్టార్టింగ్ అయితే చూడొచ్చు మీరు, ఇక్కడ ఒక చిన్న సిరోస్కి డైమండ్తోని పని చేశారు. ప్లస్ చూడండి దీని చాలా క్యూట్గా ఉంది డిజైన్ అనేది. అండ్ దీని స్కర్ట్ అనేది చూద్దాం మనం. స్కర్ట్ అనేది దీంట్లో ఈ టైప్ అనేది దొరుకుతుంది, కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట, కాంట్రాస్ట్ కలర్లో మీకు ఇది దొరుకుతుంది. సో రెండు అనేది చూసినట్టయితే ఈ టైప్ ప్యాటర్న్ అనేది ఇక్కడ అవుతుంది. స్కర్ట్ అనేది చాలా సాఫ్ట్ మటీరియల్గా ఉంది ఫ్రెండ్స్. అంటే ఈచింగ్ కాకుండా మేము దానిలో కూడా చాలా చూసాం కి బేబీకి చాలా ఇచింగ్ కాకూడదు, చాలా సాఫ్ట్ మటీరియల్ అని మేము ఇక్కడ పెట్టాం. సో ఇదైతే మీరు చూడొచ్చు, ఇది కూడా చాలా క్యూట్గా ఉంది, బేబీ పింక్ కలర్లో మీకు ఇక్కడ కనిపిస్తుంది. దీనిలో కూడా కలర్ సైజెస్ అనేది దొరుకుతుంది. ఇది చూడండి స్కర్ట్ లాంటిది అంటే చిన్న ప్యాంట్ అనేది ఇక్కడ దొరుకుతుంది మీకు. సైజెస్ అంటే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, సైజెస్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ అయితే ఇది చూడొచ్చు మీరు, చిన్న పాకెట్ అలాంటిది కూడా ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే మీరు చూడొచ్చు, కలర్ కాంబినేషన్ that type ఈ టైప్ అనేది కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ అయితే డైలీ వేర్ డైలీ యూస్ కోసం మనం బేబీకి తీసుకుంటాం కదా, ఆ టైప్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ప్లీజ్ ఫ్రెండ్స్, ఇక్కడ హోల్సేలింగ్లానే మేము సేల్ చేస్తాం. సింగిల్ పీస్ కోసం ప్లీజ్ కాల్ చేయకండి. ఓన్లీ బల్క్లోనే మీరు పర్చేస్ చేసుకోవాలంటే ఇక్కడ కాల్ చేయండి. అండ్ మీరు బల్క్లో ఎలా పర్చేస్ చేసుకోవాలి ఇవన్నీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. స్క్రీన్ పైన ఆల్రెడీ నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి, దానిపైన మీరు కాల్ చేసి మీరు కిడ్స్ వేర్ది అన్ని ఫొటోస్ మీరు చూ అక్కడ అడగండి, మీకు ఫొటోస్తో పాటు వాళ్ళు పెడతారు. సో ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు, చిన్న ఫ్రాక్ లాంటిది ఉంది. అండ్ మటీరియల్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్ మటీరియల్ అనమాట. అంటే ఈచింగ్ కాకుండా ఏ బేబీకైనా మన మన ఇప్పుడు పెద్దోళ్ళు అయితే అంటే స్టైల్గా ఉండాలి, క్లాత్ కూడా మంచిగా ఉండాలి మనం అనుకుంటాం. కానీ బేబీ వాళ్ళకు కూడా సాఫ్ట్ మటీరియల్ ఉండాలి, ప్లస్ వాళ్ళకి డిజైన్ ప్యాటర్న్ కూడా ఉండాలి. ఆ ప్యాటర్న్ ఆ సాఫ్ట్ మటీరియల్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. సో ఇదైతే మీరు చూస్తున్నారు కదా, చాలా క్యూట్గా కలర్ కాంబినేషన్ అయితే చాలా క్యూట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాం, ఫ్రాక్ లాంటిది ఫ్రెండ్స్. ఫ్రాక్ లాంటిది అనుకోండి, దీనిలో అయితే లాంగెస్ట్గా షర్ట్ లాంటిది ఇచ్చారు. ప్లస్ కింద అయితే మీకు లేయర్ ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ ఇదైతే దారం అనేది అంటే టైటింగ్ ఎంత పెట్టుకోవాలో అంత మీ ఇష్టం. అండ్ నెక్ కాడ అయితే చూడొచ్చు, నెక్ కాడ కూడా చాలా డిఫరెంట్గా పెట్టారు. అంటే చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. నెక్ కాడ పిల్లలకి నెక్ కాడ అంటే వేయడానికి చాలా ప్రాబ్లం, చాలా ఇబ్బంది అవుతుంది కదా. సో నెక్ కూడా మీకు ఈ టైప్ అనేది పెట్టారు. ఇక్కడ మీరు ఇది పెట్టేస్తే చాలు, నెక్ రెడీ అయిపోతుంది. అండ్ ఇదైతే స్లీవ్స్ అండి, స్లీవ్స్లో కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కూడా మీకు ఫ్రాక్ లాంటిది ఇచ్చారు. ఫ్రాక్ లాంటిది చూస్తున్నట్టయితే ఇక్కడ స్కర్ట్ లాంటిది కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది, కానీ ఇది స్కర్ట్ కాదు, దీంతో అటాచ్ చేసే ఉంది. అండ్ ఇదైతే పైనది చూడండి, చాలా సాఫ్ట్ మటీరియల్. అండ్ కింద అయితే కూడా చూడొచ్చు, దీనిలో కూడా మీకు కలర్ కాంబినేషన్ అనేది సైజెస్ అనేది ఇక్కడ దొరుకుతుంది.
అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కొంచెం పార్టీ వేర్ లాంటిది టైప్ ఇచ్చారు, కానీ ఇది కూడా చూడొచ్చు సార్ ఫ్రెండ్స్. కానీ ఇది చాలా సాఫ్ట్ మటీరియల్ అంటే మీకు కనిపిస్తుంది, కానీ ఇది మీరు అనుకుంటున్నారు కి ఈచింగ్ అవుతుందా, అది కాదు. చూడొచ్చు మీరు, ఇది చాలా సాఫ్ట్ మటీరియల్, ఇక్కడ ఏం లేకుండా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్గా ఇచ్చారు. సో ఇక్కడ ఇచింగ్ అనేది ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇది చూడొచ్చు, ఫ్లవర్ బేస్లో ఇచ్చారు. హ్యాండ్స్ అయితే మీకు ఈ టైప్ చిన్న హ్యాండ్స్తోని క్యారీ చేశారు. అండ్ ఇంకా అయితే మీకు ఇక్కడ జీప్ పెట్టారనమాట. జీప్తోని మీరు ఈ నెక్ అనేది క్యారీ చేసుకోవచ్చు ఈజీగా పిల్లలకి అయ్యేటట్టు. ఇది నార్మల్గా అనేది మన దగ్గర కలెక్షన్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కొంచెం పెద్దలకి అనమాట. అండ్ ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీలా ఉంది. అండ్ ప్లస్ దీని డిజైన్ కూడా అనేది కాలర్ నెక్ టైప్ అనేది డిజైన్ ఇచ్చారు. అండ్ స్లీవ్స్లో అయితే మీకు బలూన్ స్లీవ్స్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ దీని ప్యాంట్ అనేది మీకు లెగిన్స్ లాగా మీకు లెగిన్స్ లాంటిది ప్యాంట్ ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు, సైజ్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటే విత్ స్ట్రెచబుల్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది కూడా కొంచెం లాంగెస్ట్ అండి, చూడొచ్చు. దీనిలో కూడా మీకు కలర్ అనేది సైజెస్ అనేది ఇక్కడ దొరుకుతుంది. బ్యాక్ బ్యాక్ నెక్ అయితే ఇక్కడ జీప్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. జీప్ అనేది ఇక్కడ ఇచ్చారు, అంటే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే కొంచెం కాలర్ నెక్ టైప్ అనేది ఇచ్చారు, కొంచెం ఈ టైప్ జాకెట్ అనేది ప్యాటర్న్ డిజైన్ అనేది ఇక్కడ పెట్టారనమాట. అండ్ దీనిలో కూడా మీకు ఈ టైప్ది అంటే లైగ్రా ఫ్యాబ్రిక్ది మీకు ఇక్కడ లెగిన్స్ దొరుకుతుంది. కానీ ఇది లైగ్రా అనేది చాలా పతలా ఉంటుంది, కానీ ఇది దొడ్డుగా ఉంది ఫ్రెండ్స్, ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు. ఆ టైప్ అనేది ఇది లైగ్రా ఫ్యాబ్రిక్ ఉంది. ఇప్పుడు మనం గర్ల్స్ ఫ్యాబ్రిక్ చూసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బాయ్స్ది చూద్దాం. బాయ్స్ ఎటువంటి కలెక్షన్ మన దగ్గర ఇక్కడ ఉన్నాయో. బాయ్స్ది కూడా స్టార్టింగ్ బేబీ బాయ్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది అయితే మీరు చూడొచ్చు, హుడీ టైప్ అనేది ప్యాటర్న్ ఇచ్చారు, హుడీ టైప్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ ఇదైతే చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ స్లీవ్స్ అయితే ఇక్కడ కొంచెం లాంగెస్ట్గా స్లీవ్స్ ఇచ్చారు, కొంచెం లాంగెస్ట్ ఉంటుంది కదా, బేబీ గర్ల్ లాగా కాకుండా కొంచెం లాంగెస్ట్గా ఇచ్చారు, హుడీ టైప్ అనమాట. అండ్ దీని ప్యాంట్ అయితే చూడొచ్చు, దీని ప్యాంట్ అనేది మీకు ఈ టైప్ అనేది దొరుకుతుంది, చూడొచ్చు. సైజెస్ అయితే కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, సైజెస్ అయితే మోర్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది కూడా మీకు ఈ టీ షర్ట్ అనేది టీ షర్ట్ టైప్ అనేది ఇక్కడ దొరుకుతుంది. స్లీవ్స్ అనేది మీకు ఫుల్ ఇచ్చారనమాట. సో నెక్ అయితే మీకు స్ట్రెచబుల్ ఇచ్చారు, ఈజీగా క్యారీ చేసుకోటట్టు. అండ్ ఇది ప్యాంట్ అనేది ఫ్రెండ్స్, ప్యాంట్ కూడా మీకు ఈజీగా క్యారీ చేసుకున్నట్టు కాటన్ బేస్లో మీకు ఇది ప్యాంట్ దొరుకుతుంది. నెక్స్ట్ అయితే కొంచెం జీన్స్ లాంటిది ఉంది ఫ్రెండ్స్, ఇదైతే చూడొచ్చు. ఇదైతే మీకు కాలర్ నెక్ అయితే అన్ని మటీరియల్ లాంటిది మన దగ్గర స్ట్రెచబుల్ అనేది ఉంది ఫ్రెండ్స్. అంటే స్ట్రెచబుల్ ఉంటే ఈజీగా పిల్లలకి క్యారీ చేసుకున్నట్టు ఇక్కడ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీనిలో అయితే జీన్స్ ప్యాటర్న్ అనేది ఇక్కడ చడ్డీ అంటే కొంచెం ప్యాంట్ లాంటిది ఇక్కడ ఇచ్చారు. బాటమ్ అనేది చూసుకోవచ్చు, ఈ టైప్ అనేది ఇచ్చారు. కానీ ఇది కాటన్ అండి. దీనిలో మీకు జీన్స్ లాంటిది ఫ్యాబ్రిక్ లాంటిది డిజైన్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. ఇది చూడొచ్చు, వావ్, ఇది అయితే జాకెట్ లాంటిది, ప్లస్ అయితే షర్ట్ ఇచ్చారు, ప్లస్ దీనిపైన జాకెట్ ఇచ్చారు. అంటే కొంచెం లుక్ మోడల్ లుక్ ఉండాలని, కొంచెం ఫెస్టివల్ లుక్ ఉండాలని ఆ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇది డిఫరెంట్ అంటే పైనుంచి మీరు ఇది జాకెట్ తీయొచ్చు అండ్ లోపల నుంచి షర్ట్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. జాకెట్ మోడల్ పిల్లలకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎలా మీరు ఆన్లైన్లో సర్చ్ చేస్తారు కదా, ఆ టైప్ అనేది మన దగ్గర ఇక్కడ కలెక్షన్ అనేది దొరుకుతాయి. సో ఇది అయితే జీన్స్ ప్యాటర్న్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఫ్లెక్సిబుల్ ఉంది, ఈజీగా బాయ్స్ క్యారీ చేసుకోవచ్చు ఆ టైప్ డిజైన్ అనేది. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు, జస్ట్ లైక్ జాకెట్ మోడల్. ఈ జాకెట్ మోడల్ చూపించాను కదా, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇది కూడా కొంచెం డిఫరెంట్ వెరైటీలా ఉంది చూడొచ్చు. ఇది మీకు జాకెట్ పైనుంచి జాకెట్ ఇచ్చారు అండ్ లోపల నుంచి షర్ట్ అనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దీని ప్యాంట్ అనేది చూద్దాం. బ్లాక్ కలర్ జీన్స్ బాటంలో మీకు ఇక్కడ దొరుకుతుంది. బాటమ్ అయితే చూడొచ్చు, విత్ ఫ్లెక్సిబుల్ ఉంది, విత్ మీకు బెల్ట్ అనేది ఇక్కడ దొరుకుతుంది. బెల్ట్ క్యారీ అయితే ఈజీగా చేసుకోవచ్చు ప్యాంట్ అనేది. సో బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే సైజెస్ అయితే మీకు దొరుకుతుంది ఫ్రెండ్స్. అది నేను ఫస్టే రివీల్ చేశాను. సో సెకండ్ కూడా మీకు జాకెట్ మోడల్ అనేది చూడండి, దీనిలో కూడా డిఫరెంట్ డిజైన్ అనేది. ఆ మోడల్ అయితే చూసారు కదా, ఇది కొంచెం డిఫరెంట్ అనేది ఉంది. ఈ మోడల్ అయితే చూడొచ్చు మీరు, కొంచెం డిఫరెంట్ అనేది లుక్ ఇచ్చారు ఇక్కడ నుంచి అండ్ ఇక్కడ నుంచి. సో ఈజీగా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఇంకా జాకెట్ మోడల్లో కావాలంటే ఇక్కడ కూడా దొరుకుతుంది. దీని దీని ప్యాంట్ అనేది మీరు చూసుకోవచ్చు, దీనిలో కూడా మీకు బెల్ట్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది కూడా మీరు చూడొచ్చు, జస్ట్ లైక్ ఇండో వెస్టర్న్ అంటారు కదా, ఆ టైప్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట. దీనిలో చూడొచ్చు మీరు, ఇది రెండు టైప్ అనేది. ఇక్కడైతే జాకెట్ ఆల్రెడీ ఉందే ఉంది, ప్లస్ ఇక్కడ మీకు డిఫరెంట్ అనేది ఇక్కడ జాకెట్ మోడల్ ఇచ్చారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇండో వెస్టర్న్ టైప్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ప్లస్ షర్ట్ అయితే చూడొచ్చు, కాటన్ బేస్లో అయితే ఇది దొరుకుతుంది మీకు. అండ్ దీని ప్యాంట్ అనేది చూడొచ్చు, దీని కాంబినేషన్ అనేది ఈ టైప్ అనేది మీకు కాంబినేషన్ అనేది దొరుకుతుంది చూడొచ్చు. ఇన్ని కలెక్షన్ నేను చూపించాలంటే చాలా లెంత్ అయింది వీడియో, తరిపని నేను మీకోసం అయితే ట్రై చేశాను. ఇంకా మీకు వీడియో చూడాలని అనుకుంటే, కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. మీకు వాళ్ళు ఫొటోస్ పెడతారా, ఫొటోస్తో పైన మీరు డీల్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ట్రాన్స్పోర్ట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడ మీరు అడగచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కలెక్షన్తో పాటు. నమస్కారం.